ఒక్క నిమిషం నీ మొగుడుతోని మాట్లాడి వెళ్తావు.
ఏంటా విషయం? అదేదో నాతోనే చెప్పండి.
మరి ఏమీ లేదు, భైరవ్ సింగ్ రణవీర్ సింగ్ మనుషులతో ఏరియాకి కొత్తగా వచ్చారంట. వాళ్ళు వాళ్ళ గురించి తెలియదు, ఏదో వాళ్ళతో పొగరగా మాట్లాడారంట. వద్దు, వాళ్ళతో పెట్టుకోవద్దు అని చెప్పు.
వద్దు, వాళ్ళతో పెట్టుకోవద్దని చెప్పు. వాళ్ళు తలుచుకుంటే నీ మొగుడిని చిటికలో శవంగా మార్చి నీ మొగుడు మాసాన్ని కేజీ లెక్క పార్సల్ చేస్తారు.
మీలాంటి వాళ్ళని ఆయన సర్వీస్లో చాలా మందినే చూశాడు. మర్యాదగా ఇక్కడ నుంచి బయటికి వెళ్ళండి.
ఏ పోటానికి రాలేదే, మాటలతో పోయేదాన్ని మాటలతో దాకా ఎందుకే తేవడం?
వదులు.
ఎక్కడా
చూడు పాప,
నీ మొగుడు ఎక్కడున్నాడో చెప్పు.
చూడు పాప, పావుకి కూరల్లో విషం ఉంటుంది, తేలుకి తొండిలో విషం ఉంటుంది, కానీ నాకు నిలువెల్లా విషమే. మర్యాదగా మేము చెప్పినట్టు విను.
రై, నువ్వు నల్ల తాచుపాము అయితే నీ పడగ మీద శివతాండవం చేసి చితకబాది మరి చంపుతాడు నా భర్త.
మంచిగా చెప్తే వినేటట్టు లేదే ఈ పాప. అరే తమ్ముడు, దీన్ని ఏం చేద్దామో నువ్వే చెప్పరా.
దీన్ని అరటి పండు మీద తొక్క తీసినట్టు దీని ఒంటి మీద ఒక్కొక్క నూలు పోగు తీసి దీన్ని నగ్నంగా అనుభవిద్దాం అన్నయ్య.
అలా చేద్దామంటావా? వద్దులే, ఆ విషయం ఆ మాట వినడానికి అసహ్యంగా ఉంది. అలా చేస్తే మరీ అసహ్యంగా ఉంటుంది.
రై, ఒక ఆడదాంతో ఇలా మాట్లాడడానికి మీకు సిగ్గు లేదు దున్నపోతులారా?
ఎన్ని తిట్టినా పడతాము, కాళ్ళతో తల్లినా పడతాము, కానీ నీ పక్కలో చేర్చుకొని పదే పదే 10 నిమిషాలు మాకు సహకరించు, మా పని మేము చేసుకుంటాం.
రై, మా వారు వస్తే మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరికి ఏకంగా నరకానికే పంపిస్తారు.
చూడు పాప, ఏమని అడిగాడు? నీ ఆస్తులా లేక నీ అంతస్తులు ఏమైనా అడిగారా? అది లేదే. పదే పదే 10 నిమిషాలు నీ పక్కలో చోటు అడిగాడు. ఆ మాత్రం దానికే, ఆ మాత్రం దానికే అలా మాట్లాడటం తప్పు కాదా?
తప్ప తప్పున్నారా? మీలాంటి వాళ్ళని నడి రోడ్డు మీద ఉరి తీయాలరా. అప్పుడే ఈ సమాజం బాగుపడుతుంది, మాలాంటి ఆడవాళ్ళకి రక్షణ కలుగుతుంది.